Jukkal రెవెన్యూ అధికారులపై సంచలన వ్యాఖ్యలు చేశారు ఎమ్మెల్యే లక్ష్మీకాంతారావు. నియోజకవర్గంలో కొందరు రెవెన్యూ అధికారులు లంచావతారులుగా మారారని విమర్శించారు. లంచాలు తీసుకుంటున్న అధికారుల చిట్టా తన దగ్గర ఉందని తెలిపారు. ఒక గుంట రెండు గుంటల భూమిని రిజిస్ట్రేషన్ చేయటానికి రైతులను ఇబ్బంది పెడుతున్నారని ఎమ్మెల్యే మండిపడ్డారు.
పెడుతున్న విషయం నా దృష్టికి వచ్చింది. అది కొంతమంది ప్రభుత్వాధికారులు, ముఖ్యంగా రెవెన్యూ డిపార్ట్మెంట్కు సంబంధించినటువంటి అధికారులు, అంటే అందరు కాదు, రెవెన్యూ డిపార్ట్మెంట్లో కూడా కొంతమంది అధికారులు, ఆ కొంతమంది ఎవరో ప్రజలను ఇబ్బందులు పెడుతూ లంచాలకు అలవాటై లంచాలు తీసుకొని ప్రజలకు బాగా కష్టపెడుతున్న విషయం నా దృష్టికి వచ్చింది. అది ఎన్నటికీ కూడా ఉపేక్షించే ప్రసక్తే లేదు. ప్రజలకు సేవ చేయడానికి మీరు జీతాలు తీసుకుంటున్నారు. జీతాలు ఒకవేళ మీకు సరిపోకపోతే ఉద్యోగాలు వదిలేసి మీకు సరిపోయినటువంటి జీతం వచ్చేటటువంటి ప్రదేశానికి వెళ్ళండి. ఒక్క రూపాయి కూడా లంచం తీసుకోవడానికి వీలు లేదు. ఆ లంచం తీసుకుంటున్నటువంటి ప్రతి అధికారి యొక్క చిట్టా పూర్తిగా నా దగ్గర ఉంది. మీరు తక్షణమే జాగ్రత్త పడాలని చెప్పేసి.